Hello viewers, good evening. Welcome to our bcn channel. Rakul Preet Singh త్వరలో పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. చాలా కాలంగా ఆమె నిర్మాత జాకీ భగ్నానీతో డేటింగ్లో ఉంది. త్వరలోనే ఈ జంట పెళ్లి పీటలెక్కబోతోంది. గోవాలో వీరి వివాహానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయని వినికిడి. ఇదిలా ఉండగా రకుల్ ప్రీత్ సింగ్ జాకీల వెడ్డింగ్ కార్డ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీని డిజైన్ అందరి దృష్టిని ఆకర్షించే విధంగా ఉంది. కార్డుపై రకుల్ అండ్ జాకీ అని ప్రింట్ చేయడానికి మనం గమనించవచ్చు. తెలుపు, నీలం రంగుల కలయికలో ఈ వెడ్డింగ్ కార్డుని డిజైన్ చేయడం జరిగింది. గోవాలో రకుల్ జాకీల పెళ్లి జరగబోతున్న సంగతి తెలిసిందే. గోవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే బీచ్, కొబ్బరి చెట్లు వాతావరణాన్ని తలపించే విధంగా కూడా ఈ వెడ్డింగ్ కార్డు ఉందని చెప్పవచ్చు. 3 రోజుల పాటు రకుల్ జాకీల పెళ్లి సంబరాలు జరుగుతాయి. సబ్యసాచి, తరుణ్ తహిలియాని, మనీష్ మల్హోత్రా వంటి ఫేమస్ డిజైనర్లు తయారు చేసే కాస్ట్యూమ్స్లో ఈ జంట కనిపించనుంది. గోవాలోనే రకుల్ జాకీల ప్రేమ కథ మొదలైంది కాబట్టి తమ పెళ్లి వేడుకను కూడా ముందుగానే అక్కడ ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక రకుల్ సినీ కెరీర్ విషయంలో చాలా అనుమానాలు, ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. పెళ్ళయ్యాక కూడా రకుల్ సినిమాలో నటిస్తుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే రకుల్ మాత్రం ఇంకా వీటిపై క్లారిటీ ఇవ్వలేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.